ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఓం సర్వేశ్వరాయ నమః. సర్వం శివార్పణమస్తు. శ్రీం క్రోధినామ సంవత్సర జాతక కుండలి 2024 సంవత్సరము వృశ్చిక రాశి జాతక కుండలిని శక్తి 2024 వృశ్చిక రాశి జాతక ఫలితాలు. వృశ్చిక రాశి వాళ్లకు ఈ సంవత్సరము విశాఖ 4 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. వృశ్చిక రాశి వాళ్లకు ఆదాయం 8 అయితే 14 ఖర్చు. అంటే మీరు 8 సంపాదిస్తే 14 ఖర్చు పెడతారు. జర చూసి మీరు సంపాదన అనేది పొదుపు చేసుకోండి. రాజ్యపూజ్యం 4 అంటే మీకు మర్యాద 4వ వంతు అయితే అవమానం 5వ వంతు. అంటే మీ మర్యాద కంటే అవమానమే ఎక్కువ ఉంది కాబట్టి మీరు మీకు అగ్నిష్ట ఉన్న వాళ్ళతోని కొంచెం తక్కువ మాట్లాడితే మంచిది. వాళ్ళు మీ మర్యాద లేకుండా మాట్లాడితే దానివల్ల మీకు బాధ కలుగుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సర గ్రహ దోషాలు ఏంటనేది నేను వీడియో చివరిలో చెప్తాను. జాతకం మొత్తం విని మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీది వృశ్చిక రాశి అయితే వృశ్చిక రాశి మీరు విన్న తర్వాత మిగతా వృశ్చిక రాశి వాళ్లకు ఈ జాతకం పంపిస్తే వాళ్ళు కూడా ముందుకు జాగ్రత్త పడతారు. మీరు కూడా దీనివల్ల మీరు ముందే అడ్వాన్స్గా మీరు ఎలా ఉండాలనేది తెలుసుకుంటారు. కాబట్టి మన జాతకము మహర్షుల నుంచి వస్తుంది. ముందే మనకు అన్ని విధాల బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా వాటి నుంచి ఎలా మనం బయటపడగలుగుతాం అనేది దాంట్లో రెమెడీస్ కూడా ఇచ్చారు. లాస్ట్కు మన బాధలు తగ్గడానికి ఏం వస్తాయి, ఏం చేస్తాయి అనేది నేను లాస్ట్ చివరలో దానివల్ల కొన్ని సమస్యలు కూడా ఎక్కువ సమస్యలు తక్కువవుతాయి. ఈ జాతక ఫలితాలకు వృశ్చిక రాశి కుండలి శక్తి రవి 15 6వ నెల 2024 నుంచి 16 7వ నెల 2024 వరకు అష్టమయం. 18 10వ నెల 2024 నుండి 15/12/2020 వరకు ద్వాదశం జన్మము. 13 2వ నెల 2024 నుండి 14 3వ నెల 2020 వరకు అష్టమయం. కుజుడు ఈ సంవత్సరాది నుండి 2020 నాలుగో నెల 2024 వరకు అర్ధాష్టమయం. 26 8వ నెల 2024 నుండి 19 10వ నెల 2024 వరకు అష్టమయం. 8 2వ నెల 2024 నుండి 28 3వ నెల 2024 వరకు తిరిగి అష్టమయం. గురుడు ఈ సంవత్సరము శుభుడే. శని ఈ సంవత్సరము అర్ధాష్టమయం. రాహుకేతులు ఈ సంవత్సరము మీకు శుభాలే, అంటే శుభాలను ఇస్తారు రాహుకేతులు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఎన్నో రోజుల నుంచి కష్టాలు మీరు అనుకున్నవి తీరక బాధపడుతున్నారా? ఈ సంవత్సరం మీకు అన్నీ తీరుతాయి అన్నమాట. ఈ రాశి స్త్రీలు పురుషులు ధనం, కుటుంబం, గౌరవకారుడైన గురుడు 7వ స్థానంలో సంచారం. రాహుకేతువులు 5, 11 స్థానాలలో సంచరించుట మీకు అన్ని రంగాల వాళ్ళకు జయం కలుగుతుంది. మీ ఆశయాలు మనోవాంఛితంగా సిద్ధించును. మీ ఏ ఆశయాలు ఉండో అవి తప్పకుండా సిద్ధిస్తాయి. ఏ విషయంలోనూ దిగి వ్యవహరించిన మీ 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 ప్లాన్లను చక్కగా సాగి ఫలితాలు ఇచ్చులు. మీరు ఏమైతే అనుకుంటారో అవి చక్కగా మంచిగా ఫలితాలను ఇస్తాయి. మీరు ఇంతకు ముందుకు లాభం లేదని వదిలివేసిన ఏవైనా బిజినెస్లు అవి మళ్ళీ మీకు పునర్జీవనం, అంటే చాలా మంచిగా అవి మళ్ళీ స్టార్ట్ చేసుకోండి, మీకు మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు వస్తాయి. వ్యాపార వృత్తులకు అన్నీ మంచిగా మీరు ఏది అనుకున్నా, ఏ బిజినెస్ పెట్టినా, పాతవి వదిలేసిన బిజినెస్లు కొత్త పెట్టినా కానీ మీకు మంచిగా ఈ సంవత్సరము సిద్ధించును, మీకే విజయం లభిస్తుంది. అధికారుల యొక్క అనుగ్రహము, పాత బాకీలు అన్నీ వసూళ్ళు అవుతాయి. మనోస్థితికి రాగలుగుట జరుగును. మీకు ఇంతకుముందుకే స్టార్ట్ అయిపోయింది అనుకుంటా. పాతవి ఏవైతే పెండింగ్లు ఉన్నాయో అవి మీకు రన్ అవుతున్నాయి, ఇప్పటికే స్టార్ట్ అయిపోయినాయి అనుకుంటా. మీకు ఇంకా ముందుకు చాలా విజయం కలుగుతుంది. మీకు ఏలినాటి శని ప్రభావం ఉన్నను జీవనము 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా జీవిత ఖ్యాతిని అన్ని రంగాలలో ఉన్నత స్థితి, ధన ధాన్యము స్వల్పమవుతుంది. ధనము మీ కొంచెం తక్కువ ఖర్చు అవుతాయి అన్నమాట. మిమ్మల్ని ఎవరైతే కొంచెం అవమానంగా ఇంత ముందుకు మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు మీకు అన్ని రకాల బాగుంటుంది. ఇతరుల మాటలు కొంచెం బాధ కలిగిన మిమ్మల్ని ఇవి చేయొద్దు అవి చేయొద్దు అని ఇతరులు మిమ్మల్ని కొంచెం బాధ కలిగిస్తారు. ఇంతకుముందు అట్లా అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ చేస్తే అట్లా అయిపోతుంది అంటే మీకు బాధ అనిపిస్తుంది. అయినా కానీ మీకు ఈ సంవత్సరము ఇవి చేస్తే మీకు జయం కలుగుతుంది.
ఆడవాళ్ళ నుంచి మీకు ప్రోత్సాహము లభించును. ఉత్సాహము అంటే మీ స్త్రీలు ఏమైనా చెప్తే అవి కరెక్ట్గా ఉంటాయి. అవి మీరు పాటిస్తే మీకు పనులు అవుతాయి. మానసిక ధైర్యం వస్తుంది. ఇంతకుముందు కొంచెం వీక్ ఉండే అనమాట ఆలోచనలతోని. ఇక మీ స్త్రీలు, మీ ఇంట్లో స్త్రీలు, మీ భార్య కానీ ఏదైనా చెప్పినా కానీ మీకు శక్తి వస్తుంది. నా భార్య నాకు చెప్తుంది కరెక్టే అని ఆ పని సాగిస్తారు. తప్పకుండా విజయం లభిస్తుంది మీకు. ప్రోత్సాహము, ధైర్యము, మానసిక ధైర్యము మంచిగా వస్తుంది. తీర్థయాత్రలు చేయుట, స్థిర వృద్ధి జరుగును. జన్మమున శని కుజుడు వల్ల కుటుంబ కలతాలు, కొంచెం కుటుంబ కలతాలు వస్తాయి. భార్య బిడ్డలు వలన, భార్య బిడ్డల వల్ల మధ్య మధ్యన చిన్న చిన్న గొడవలు వస్తాయి. అవి మీరు సదురుకోండి. ఒకవేళ అవి వచ్చినా కానీ గురుబలం వల్ల చివరికి గురుబలం బాగుంది కాబట్టి ఇట్లా చిన్న చిన్న గొడవలలో వచ్చినా కానీ గురువు ఉన్నాడు కాబట్టి లాస్ట్కు మీదే మాట కరెక్ట్ అని అందరు అంటారు. మళ్ళీ భార్య బిడ్డలు మీరు మంచిగా కలిసి ఉంటారు. మళ్ళీ భార్యాభర్తలు బిడ్డలు కూర్చొని ఎందుకు ఇట్లా అయిందని చెప్పేసి ఆలోచించుకొని కూర్చొని మళ్ళీ ఆ సమస్యలు పరిష్కారం అవుతారు. ఎవరైనా కానీ కొట్లాట భార్యాభర్తల మధ్యన పిల్లల మధ్య కొట్లాడినప్పుడు 5 నిమిషాలు కూర్చొని తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఆలోచిస్తే ఆ పరిష్కారానికి ఎప్పటికీ సమస్య వెళ్ళిపోతుంది, మళ్ళీ గొడవలు కాకుండా ఉంటాయి. గతంలో ఆగిపోయిన పనులతో జయము, ఆధ్యాత్మికత, సాధన, పుణ్యస్థానము, పుణ్యాది స్థానాలు, అధికారుల ప్రాబల్యము, వ్యవహారదారులలో పరిష్కారమయ్యే సొమ్ము చేతికి వచ్చును, చేతికి అందుతుంది. ఇంతకుముందు రాని డబ్బులు కూడా మీకు అధికారుల వల్ల ఏమన్నా పెండింగ్ ఉంటే అవి చేతికి అందుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. అందమైన జీవితము లభిస్తుంది మీకు. మొత్తం మీద వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఈ సంవత్సరము మంచిగా ఉంటుంది. ఈ సంవత్సరం నుంచి మీకు అన్ని రకాల విజయాలు కలుగుతాయి. ఈ సంవత్సరంలోనే మీరు అంటే ఈ సంవత్సరమే కాకుండా మీరు ముందుకు కూడా ఆలోచించి ఎప్పుడైతే మనం బలంగా ఉంటామో అప్పుడే అన్నీ మనం కూడబెట్టుకొని మనం వీకున్న టైంలో అది యూజ్ అవుతుంది. మన కష్టాలలో సడన్లా ఎవ్వరూ మనకు సహాయం చేయరు. మనకు గురుడు కానీ దేవుడు బలం ఇచ్చినప్పుడు, శక్తి ఇచ్చినప్పుడే మనం సంపాదన చేసుకొని పక్కకు పెట్టుకొని మనకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలి. ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కాబట్టి మొత్తం మీద అందరికీ ఈ సంవత్సరము ఉద్యోగులకు గ్రహచారము బాగుంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాల దూర ప్రాంతాలకు బదిలీ జరుగును. అధికారుల వల్ల లాభమే. కుటుంబంలో సౌఖ్యము, జాగ్రత్త ఉండేది. ప్రైవేట్ స్థలాలలో పనిచేసు వారికి కొంత స్వల్పము పర్వాలేదు. కానీ అధికారులు మిమ్మల్ని ఇంతకుముందు అధికారులు బాధ పెట్టినది వాళ్ళు కొంచెం మీ పైన మంచి మంచి అభిప్రాయం కలుగుతుంది. పర్మనెంట్ కాని వాళ్ళకు ఈ సంవత్సరము మీకు పర్మనెంట్ అవుతుంది. ఫ్యాక్టరీలలో పనిచేయువారు కార్మికులకు బోనస్ లభించును, ఆనందంగా జీవిస్తారు. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. నూతన వాహనాలు లభిస్తాయి. నూతన వాహనాలు కూడా కొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చి వాళ్ళైతే ఏదైతే వాహనాలు కొందామని ఎప్పటి నుంచో అనుకునే కూడా వాహనాలు కూడా ఈ సంవత్సరం మీరు కొంటారు. రాజకీయ నాయకులు గురుబలం వల్ల ప్రజలలో విశ్వాసము పొందగలరు. పార్టీలలో ప్రజలలో ప్రాముఖ్యత పెరుగుతుంది. ఏదో ఒక విధంగా తప్పక పొందగలరు. ఎన్నికలలో పోటాపోటీగా మీరు విజయం సాధిస్తారు. ఏలినాటి శని ప్రభావం వల్ల అధికారము, ఆస్తులు కోల్పోతారు. మీరు నాకు పేరు రావాలని చెప్పేసి రాజకీయ నాయకులు ఉన్నదంతా ఖర్చు పెట్టేసుకుంటారు. ఆ పేరు రావాలా అని చెప్పేసి అనుకొని ఉన్న ఆస్తులు ఒడగొట్టుకోకండి. ఉన్నదేందో పిల్లలకు ఇంట్లో మీకు పెట్టుకోండి. ఆస్తులు అమ్ముకొని మీరు అన్ని అధికారం కోసం పోతే మీకే నష్టము. ఆచితూచి ఖర్చు పెట్టండి. శత్రువులు డీలా అవుతారంట. మీకు మీ శత్రువులు మిమ్మల్ని చూసి వాళ్ళకు శక్తి లేనట్టు డీలా అయిపోతారంట. మీదే విజయము. కళాకారులకు అనుకూలమైన కాలము. టీవీ, సినిమా రంగాలలో ఉన్న నటీనట వర్గము, గాయని గాయకులు, సాంకేతిక ఆర్థిక నిపుణులకు విజయం కలుగుతుంది. వీరందరూ ఇంతకుముందు బాధపడిందంతా ఇప్పుడు అంతా మీకు అన్ని విధాల విజయము. మీరు ఏదన్నా చెయ్యొచ్చు. మీరు ఏవేవి కలలు కన్నారో వాటికి ఇప్పుడు విజయం లభిస్తుంది. నూతన అవకాశాలు బాగా వచ్చును. మీకు చాలా అవకాశాలు వస్తాయి. ఎదురు చూస్తున్న అవకాశాలు ఇంతకుముందు చూసారు కదా, అవన్నీ మీకు విజయం మీ ముంగటే వచ్చి ఉంటాయి. అవి మీరు అందుకొని ఆ పనులల్లో విజయం సాధించండి. కొత్తగా కొత్తగా వచ్చిన వారు ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మంచిగా మీకు కూడా వర్క్ వస్తుంటుంది, చేసుకుంటారు. కానీ ఆర్థికంగా కొంత మేర ఇబ్బందులు వస్తాయి.
ఏదో ఒక రకంగా తప్పవు. కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, మీకు తెలిసినయే, అవి నిలదొక్కుకోండి చూసి ఆలోచించి. సమస్య ఏ నుంచి వస్తుంది ఆ సమస్య అక్కడనే అంతం చేసేయాలి. సంవత్సరము వ్యాపారులకు అంతంత మాత్రమే. అన్ని రకాల వ్యాపారస్తులు ఆశించినంత లాభాలు పొందలేరు. కొంతమందికి వాళ్ళ వ్యాపారాలు మూతపడతాయంట పాత వ్యాపారాలకు. జర చూసి ఏ విధంగా చేసుకోవాలి, ఎంతవరకు వ్యాపారం చేయాలో వస్తువులు అంతనే తెచ్చి అమ్మండి. ఎక్కువ తెచ్చేసి మూత అంటే ఎక్కువ తెచ్చేసి ఆ అమ్ముడు పోక షాపును మూసుకునే బదులు కొన్ని కొన్ని తెచ్చి అంతవరకే చేసుకోండి. ఈ టైం ఎప్పుడు లక్కు కుదిరొస్తుందో తెలియదు కదా. కాబట్టి ఫైనాన్స్ ఇచ్చే రంగాలలో వారికి చాలా ఇబ్బందులు. ఫైనాన్స్ మీరు ఎక్కడి నుంచో తెచ్చి ఇస్తారు ఇంట్రెస్ట్ రావాలని, ఆ ఇంట్రెస్ట్ కాదు కదా, అసలు కూడా రాదు. కాబట్టి చూసి మీరు ఫైనాన్స్ నడిపించుకోండి. రావాల్సిన బాకీలు రాక ఇవి రావాల్సిన బాకీలు మీకు రాక ఫైనాన్స్ వాళ్ళకు మీరు బాకీ చేసిన కాడ మీరు ఏ విధంగా చేయాలో అర్థం కాక ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఆ టైంలో మీరు జాగ్రత్తగా మీ ఆస్తులు పొడగొట్టుకోకండి. చూసి మీరు ఏ విధంగా చేయాలో మీకు తెలుసు అనుకుంటే ఆ విధంగా చేసుకోండి. రీటైల్ మరియు హోల్సేల్ వ్యాపారులకు పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. ఇనుము, సిమెంటు, ఇసుక మొదలగు వ్యాపారులకు బాగానే ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైనా బాగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కడుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు దోకుండదు. ఇసుక, ఇనుము, సిమెంట్ వాళ్ళకు అవి ఖరాబ్ అయ్యే వస్తువులు కాబట్టి ఎప్పటికైనా ఇండ్లు కడుతూనే ఉంటారు ప్రతి ఒక్కళ్ళకు, వాళ్ళకి ఎప్పుడు కూడా నష్టం ఉండదు. పాతవే ఉంటాయి. కొత్తగా వచ్చే కొత్త పనులు మాత్రం ఈ సంవత్సరం కొంచెం లభించవు, వస్తాయి కానీ కొంచెం కొంచెం మెల్లమెల్లగా వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నష్టం అంట. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కొంచెం చూసి పోండి, నష్టం ఉంది అని చెప్తుర్రు. సరుకులు నిల్వ చేసే వాళ్ళు, బిల్డింగ్ నిర్మాణ రంగాలలో ఉన్న వారికి బాగుంటుంది. సరుకులు సరఫరా మళ్ళా రియల్ ఎస్టేట్ వాళ్ళకు, బిల్డింగ్స్ కట్టే వాళ్ళకు మంచిగా ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు అనుకూల సమయం చాలా బాగుంటుంది. విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షలు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుదురు. అంటే పరీక్షలు చాలా మంచిగా రాస్తారంట. గురువు ఉంటాడు కదా మనకు, గురువు ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. కరెక్ట్ దారిలో పోతాము, అన్నీ చేసుకోగలుగుతాము.
వారికి వారే ఎగ్జామ్ మంచిగా చదువుకొని రాయాలనే గురువు అనేది బలం ఇస్తాడు. అప్పుడు మంచిగా చదువుకుంటారు, మంచిగా ర్యాంకులు కూడా సాధించుకుంటారు. మంచి అన్ని విధాలా వాళ్ళకి ఆలోచన కలుగుతుంది. చదువులపై శ్రద్ధ పెరిగి ఇంజనీరింగు, మెడికలు, I state, ఆ స్టేటు, ఈ state, BD, BEd, law state, polytechnic, electronic పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందుతారంట. మంచిగా కంగ్రాచులేషన్. కానీ ధనం విపరీతంగా ఖర్చు ఉంటుంది. క్రీడాకారులకు కాలము కలిసి రాదు. ఈ క్రీడాకారుల కంటే వీళ్ళకి కొంచెం కాలం కలిసి లేదంట. వాళ్ళు జర చూసి ఆడండ్రి క్రీడాకారులు. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట లభించును మంచిగా. ఈ మొదటి పంట మీద ఆశ పెట్టుకోకండి, లైట్గా ఉంటుంది. రెండో పంట బాగుంటుందంట. ఆదాయ వ్యవహారాలు సమానంగా ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడికి మళ్ళీ వచ్చే పెట్టుబడికి సమానంగా ఉంటుందంట. కౌలుదారులు మాత్రము నష్టం అవుతుంది. కౌలు తీసుకుంటే మీరు నష్టపోతారు. కొత్తవి ఏం తీసుకోకండి, పాతయే నడిపించుకోండి. జీవితంకు కొంచెం నష్టమైతే మనం ఎవరైనా నార్మల్గా జీవితం మీదనే విరక్తి వస్తుంది. అట్లా వస్తూ పోతుంటుంది. మంచిగా ఉంటేనేమో హ్యాపీగా ఉంటాం, కొంచెం బాధ కలిగితే జీవితమే వద్దనుకుంటాము. అట్లా అనుకోవద్దు. మంచిగా గుర్తు చేసుకొని జీవితము మనము వీక్నెస్ ఉన్నప్పుడు గట్టిగా ఉండడం నేర్చుకోవాలి. చేపలు, రొయ్యలు, చెరువుల మిశ్రమ ఫలితాలు. ఈ చేపలు పట్టే వాళ్ళకు వీళ్ళు కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వాళ్ళు కూడా కొంచెం ఒకసారి లేకున్నా ఒకసారి వస్తుంది కదా అని ధైర్యం పెంచుకోండి, చూసి చేసుకోండి. ఈ సంవత్సర వృశ్చిక రాశి కుండలిని అంటే కుండలి శక్తి అంటే జాతకం అన్నమాట. స్త్రీలు, పురుషులు, స్త్రీలకు శుభం మిశ్రమ ఫలితాలు ఉండవు. స్త్రీలకైతే అన్ని శుభాలే, మిశ్రమ ఫలితాలు అయితే ఉండవు. కొంతమందికి బాగుంటుంది, మరి కొంతమందికి అవయోగము చేయను. కొంతమంది మంచిగా ఉంటుంది, కొంతమంది కొంచెం వాళ్ళ పుట్టిన గడియలను బట్టి కొంతమందికి ఇది ఉంటుంది. గురుబలం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది, విలువైన వస్తువులు లభిస్తాయి, మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి, ఖర్చులు అధికము.
హంగులు ఆర్పాటాలకు అధికంగా ఖర్చు చేస్తారంట. మనము అంటే మంచిగా ఉండాలని చెప్పేసి ఖర్చులు కొంచెం బాగా అవుతాయి, చూసుకొని వాడండి. భార్యాభర్తల మధ్యన అవగాహన ఉన్నప్పటికీ మాట మాట పంటిప్పులు తప్పవు. ఈ చిన్న చిన్న గొడవలు అయితేనే ఉంటాయి, అవన్నీ పట్టించుకోవద్దు. చిన్న చిన్న మాటలు పోయి మొత్తానికే ఇక డైవర్స్ అయిపోతా అనే దానికి ఆవేశంకి వెళ్ళిపోతారు. ఆవేశపడకండి. ఎవరో ఒకళ్ళు మాటని అర్థం చేసుకుంటే అక్కడనే కొట్లాట ఆగిపోతుంది. మీ సంతానం వల్ల లబ్ధి పొందరు. సంఘంలో మీ పేరు బాగుంటుంది. ఉద్యోగం చేసే స్త్రీలకు దూర ప్రాంతాల బదిలీలు, అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి, చూసుకోండి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు గురుబలం వల్ల జీవనము సౌఖ్యంగా ఉంటుంది. కొన్ని మార్గాల వారులు బాధిస్తాయి, కొన్ని కొన్ని వాళ్ళకు కొంచెం బాధిస్తుంది. శుభ శుభ మిత్రులతో ఉంటారు మీరు, మంచి మిత్రులతో ఉంటారు మీరు. ఈ రాశి వాళ్ళకు కొన్ని గ్రహ దోషాలు ఏముంది అనేది కొంచెం మీరు కొన్ని పాటిస్తే కొన్ని సమస్యలు కూడా దూరం అవుతాయి. మీరు మంగళవారము, ఈసారి మంగళవారమే అందరికీ మంగళవారమే వస్తుంది. ఈ సంవత్సరం మంగళవారము పాటించాల్సింది శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోండి. ప్రతిరోజు శివస్మరణ అంటే పంచాక్షరి మంత్రము అంటే ఓం నమ శివాయ నమః అని శుద్ధిగా ఒకరోజు సోమవారము నియమనిష్టలతోని లేదా గుడికి వెళ్ళైనా పర్లే అభిషేకం చేసి అక్కడ నుంచి ఓం నమ శివాయ అనే అక్షరాలు మీరు మంత్రము పఠించి అది ఎప్పటికీ స్మరించవచ్చు, ఏం కాదు. ఓం నమ శివాయ అనేది చాలా చాలా పవర్ఫుల్ పంచాక్షరి మంత్రము. నార్మల్గా అంటూ ఉంటే మీకు అన్ని రకాల శాంతి కలుగుతుంది. లేనప్పుడల్లా శివాలయంలో మంగళవారం రోజు అభిషేకం చేయించండి. శని కేతువు గ్రహాలకు జపము హోమము చేసుకోండి. శ్రీశైల దర్శనం చేసుకోండి. శని కేతువుల గ్రహాల జపము అంటే మీరు ఆ జపాన్ని స్మరించుకోండి. లేదు మీకు హోమం చేయించుకోవాలా అని డబ్బులు ఉన్నోళ్ళు హోమం చేయించుకోవచ్చు, మీకు మంచిగా అవుతుంది. డబ్బులు లేని వాళ్ళకు జపం చేసుకోండి. అంటే కేతువు గ్రహంది జపం ఉంటుంది, పూజారి వాళ్ళు చెప్పమని చెప్తారు. మీకు కావాలంటే నేను కామెంట్ బాక్స్లో ఇస్తాను, అదే అన్న చేసుకోండి. లేదు లేదంటే మంగళవారం పోయి మీరు శివుడి దర్శనము, నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి మీరు ఏదైతే బాధపడుతున్నారో అవి కావాలని కోరుకొని మీరు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు కొన్ని కష్టాలు ఉన్నాయి కూడా అవి మంచి రూట్కి వస్తాయి, అన్ని విధాలా బాగుంటుంది మీకు.
ఇలా చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ రాశి వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు విని వేరే వాళ్ళకి పంపించండి, వాళ్ళు కూడా తెలుసుకొని జాగ్రత్త పడతారు.